స్థానిక రామకోటి ప్రాంగణంలో అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో మాలధారణ వేసుకున్న అయ్యప్ప స్వాములకు తృతీయ భిక్షా కార్యక్రమం శుక్రవారం ఘనంగా నిర్వహించారు. తొలుత అయ్యప్ప పూజ కార్యక్రమాన్ని వైభవంగా చేశారు. భిక్షాదాతలుగా ఆళ్ల కృష్ణమోహన్, సుభద్ర దంపతుల మనమడు చిరంజీవి వెంకటకృష్ణ సాయిరాం షణ్ముఖ మరియు కుమార్తె చిరంజీవి ఆళ్ల నందిని మరియు దాడి వెంకట్రావు అరుణకుమారి దంపతులు దాతలుగా వ్యవహరించి పవిత్రమైన మాలధారణ వేసుకున్న స్వాములకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే ఈ సందర్భంగా కొట్టు మధు, కొట్టు మనోజ్లు మాట్లాడుతూ భిక్ష ఏర్పాటు చేయడం ఎంతో పుణ్యఫలమని తెలిపారు. భక్తి శ్రద్ధలతో 41 రోజులు ఎంతో పవిత్రంగా మాలలు వేసుకుని పూజలు చేసే అయ్యప్ప భక్తులకు, ఇతర మాలధారణ భక్తులకు అన్నదానం చేయడం భగవంతుడికి సేవ చేయడంతో సమానమని అన్నారు. అలాగే ఈ నెల 16వ తేదీ ఆదివారం 5001 రూపాయికే స్వాములకు సామూహిక భిక్షా కార్యక్రమం అతి తక్కువ విరాళంతో పెట్టదలుచుకునే చిరు వ్యాపారులకు, మధ్యతరగతి కుటుంబాల సౌకర్యార్థం ఈ అవకాశం ఏర్పాటు చేశామని అన్నారు. అలాగే 18వ తేదీన అయ్యప్ప స్వామికి శాకాంబరి అలంకార కార్యక్రమం నిర్వహించనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మరియు మేయర్ నూర్జహాన్ పెదబాబు సహకరించిన దాతలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. అయ్యప్ప స్వాములు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అలాగే భిక్షా కార్యక్రమానికి కొట్టు మధు వెంకట్రావు, మద్దుల శ్రీనివాస్ గోపాల, ఎడ్లపల్లి సుబ్బారావు, కొట్టు విజయశంకర్, కొట్టు మనోజ్ సత్యసాయినాథ్, దాసరి ప్రసాద్, నార్ని శ్రీనివాసరావు తదితరులు పూర్తి సహాయ సహకారాలు అందించడం అభినందనీయమని అన్నారు.
శరణం చెబుతూ వస్తున్నాము. తెలిసి తెలియక తప్పులు చేస్తే మన్నించు. అదే అవని కంటని మకర జ్యోతి, మకర జ్యోతి శరణం చెప్పు, మళ్ళీ చెప్పు. కొట్టిన చేతులు పండగ, చేతులు పండగ.
మన ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు మనకి ఈ స్థలాన్ని కోట కార్తీక్ సింహ గుప్తా గారు అమెరికా వాస్తవ్యులు, మరి వారు కూడా 50,000 రూపాయలు ధనసాయం చేయడం జరిగింది. అలాగే ఆకుకూరలు పొలిమేరు రాజు గారు చదివించినటువంటి సింగనూరు లక్ష్మి గారు పుట్టప్పారావు మనకు కావాల్సినటువంటి పాలు పెరుగు అందజేయడం సోపు గ్లాసులు టేబుల్ పేపర్ ఇవ్వడని ప్రదాతలకి శరణం ద్వారా ఆశీర్వచనం తెలుపుదాం స్వామి. ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే. అలాగే మరి యొక్క భిక్షా ప్రదాత ఆనందమని స్వాములందరూ కూడా.
ఓం శ్రీ స్వామి.
అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట ధర్మ దేవతకు ద్రోణి. అన్నదాత సుఖీ భవ.
జరగాలని చెప్పని మరి మనస్ఫూర్తిగా.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణం అయ్యప్ప. మరి ఈరోజు ఏలూరు స్థానికంగా ఉన్న పేరయ్య కోనేరులోని హరిహరపుత్ర అయ్యప్ప అన్నదాన సమాజం ఆధ్వర్యంలో 26వ రోజు భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది స్వామి. మరి ఈ కార్యక్రమానికి ఈరోజు భిక్షా ప్రదాతలుగా వ్యవహరిస్తున్నటువంటి వారు ఆళ్ల కృష్ణ చైతన్య, దాడి వెంకట్రావు స్వామి. మరి వీళ్ళు ఆళ్ల కృష్ణ చైతన్య స్వామి హైదరాబాద్ నుంచి వచ్చి మరి వాళ్ళ భిక్షా కార్యక్రమాన్ని పెట్టుకోవడానికి ఇక్కడికి ఏలూరు రావడం జరిగింది స్వామి. మరి ఇంకో దాత కూడా మరి చింతలపూడి నుంచి ఇవాళ ఇక్కడికి వచ్చి భిక్షా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి వారు ఏ కోరికతో అయితే ఇక్కడ భిక్షా కార్యక్రమం పెట్టుకున్నారో వారందరి కోరికలు కూడా మరి స్వాములు ఆశీర్వదించి వాళ్ళ కోరికలు తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి అదేవిధంగా ప్రతి ఒక్క స్వామి కూడా ఇక్కడ ఉన్న ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా వారు ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం స్వామి. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరగడానికి మరి అనేక దాతలు, ధర్మకర్తల సహాయ సహకార్యాలతో ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా జరుగుతోంది. మరి వారందరికీ కూడా అయ్యప్ప స్వామి మరి అదేవిధంగా మరి ఏలూరులో నెలకొల్పంటి జాతర అమ్మవారి ఆశీస్సులు అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం స్వామి.